తూర్పు గోదావరి జిల్లా సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామంలో వినాయకుడు పార్వతీ తనయ గణపతి దేవాలయ కమిటీ యలమాటి రాజేష్ ఆధ్వర్యంలో నాలుగు వేల మందికి జరిగిన అన్న సమారాధనలో సినీ దర్శకులు, నటుడు, రచయిత కాశీ విశ్వనాథ్ పాల్గొని మాట్లాడుతూ నేటి యువత పల్లె పట్టణాల్లో గణనాథుని పూజించడం మంచి పరిణామమని అన్నారు. యలమాటి రాజేష్ మాట్లాడుతూ కాశీ విశ్వనాథుని ఆహ్వానించగానే రావడం తమకు ఉత్సాహాన్ని కలిగించిందని అన్నారు.
ఎవరిళ్ళల్లో వాళ్ళు పాలవెల్లి కట్టి దానికి ఎలక్కాయలు, మొక్కజొన్న పొత్తులు, మిరపకాయలు ఇలాంటివన్నీ కట్టి వినాయక చవితి చేసుకోవటం అనేది తెలుసు. తర్వాత తర్వాత ప్రజల్లో భక్తి ఎక్కువైపోయి ప్రతి ఊళ్ళోనూ ప్రతి వీధిలోనూ ఒక వినాయకుడిని పెట్టి ఒక వారం రోజులు పూజలు చేసి తర్వాత అన్నదాన సంతర్పణ చేసి చాలా బాగా చేస్తున్నారు. అలాగే ఊర్లో అన్ని ప్లేసుల్లోనూ అలా చేయటం వల్ల ఆ ఊరికి మంచి జరుగుతుందని నమ్ముతున్నాను.
హిందూ మతం బాగా అభివృద్ధి చెంది వేరే మతస్థులు కూడా హిందూ మతంలో జాయిన్ అవుతాం కూడా చాలా బాగుందండి. వన్స్ అగైన్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
నా కోరిక మన్నించి శ్రీ కాశీ విశ్వనాథ్ గారు మా చెరువుగట్టు వద్ద మేము నిలబెట్టుకునే వినాయకుడి ఉత్సవాల సందర్భంగా జరుపుతున్న అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మేము చేసే మంచి పని పది మందికి తెలియాలని మా వద్ద ఉన్న పది మంది పెద్దల్ని పిలుచుకొని రాజకీయంగా కానీ అలాంటి ఉద్దేశాలు ఏమీ లేకుండా మేము పది మందికి మంచి చేయాలనే సదుద్దేశంతో ఇలాంటి పెద్ద మనుషులు పిలుచుకుని ఒక మంచి పని చేస్తున్నారు మీరని అభినందించి పది మందికి వారి చేతుల మీదుగా అన్నదానం పెట్టాలని మనస్ఫూర్తిగా కోరాను. ఆ కోరికను మన్నించి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.